బీసీ బంద్ కోసం అన్ని సామాజిక వర్గాలు అలాగే అన్ని పార్టీలు మద్దతు మద్దతిస్తే మరి ఎవరికి వ్యతిరేకంగా ఈ బీసీ ఉద్యమం నడుస్తుంది, బీసీ బంద్ నడుస్తుంది అనేది ఇప్పుడు మనం విశ్లేషించుకుందాం. ముఖ్యంగా బీసీ బంద్ ఈ కార్యక్రమం ముందుకు రావడానికి తెలంగాణ రాష్ట్రంలో ప్రధాన కారణం దేశవ్యాప్తంగా ఉన్న బీసీలందరికీ అరవై రెండు శాతం ఉన్నారు. ఈ అరవై రెండు శాతానికి సంబంధించిన బీసీలకు వాళ్ళ వాళ్ళ ప్రాంతానికి తగ్గట్టుగా బీసీలకు కావలసినంత రిజర్వేషన్ కల్పించాలనే ఆలోచనతోని ఈ బీసీ బంద్ పిలిపించింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అనేక బీసీ సంఘాలు ముందుకొచ్చి బీసీ బంద్కు పద్దెనిమిదవ తారీఖు అనగా ఈ రోజున బీసీ బంద్కు పిలిపించారు. ఈ బీసీ బంద్లో భాగస్వామ్యమయ్యే వాళ్ళన్ని రకాల బీసీ సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా పాల్గొంటుంటే తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ బీసీ బంద్కు మద్దతు తెలియజేయడం జరిగింది. దేశంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ కూడా ఈ బీసీ బంద్కు మద్దతు తెలియజేయడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో గతంలో రాష్ట్రాన్ని పరిపాలించి ప్రజాధనాన్ని పెద్ద ఎత్తున లూటీ చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ సైతం బీసీ బంద్కు మద్దతు ఇవ్వడం జరిగింది. అంటే రాష్ట్రంలో ఉన్న చిన్న చితకా పార్టీలతో కలుపుకొని పెద్ద పార్టీలు సైతం అన్ని బీసీ బంద్కు మద్దతు తెలియజేస్తే మరి ఎవరి మీద ఈ బీసీ బంద్ అనేది, అంటే స్కూల్స్ కాలేజెస్ ఏదైతే ఉన్నాయో వాటిని బంద్ చేయడానిక, బీసీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని కామారెడ్డిలో డిక్లరేషన్ ఇచ్చింది రాహుల్ గాంధీ, తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ తన మాటను నిలబెట్టుకుంటే కరెక్ట్గా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చేస్తే సరిపోతుంది. కానీ స్థానిక ఎన్నికలనే కాదు, ఉద్యోగాలలో కాదు, ఏ విషయంలో కూడా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధ్యం కాదు అని సుప్రీంకోర్టు, హైకోర్టు రెండు తీర్మానాలు వచ్చేసినాయి. ఈ రెండు తీర్మానాలు ఈరోజు బీసీ బంద్ చేస్తున్న వాళ్ళు మరి సుప్రీంకోర్టుకు లేదా హైకోర్టుకు వ్యతిరేకంగా, అంటే చట్టానికి న్యాయానికి వ్యతిరేక పోరాటమా ఇది? పార్టీలన్నీ బీసీలకు మద్దతుగా ఉంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన జూబ్లీహిల్స్ ఎన్నికల ఎందుకు బీసీ క్యాండిడేట్కు సీట్ ఇవ్వలేదు, బీసీ క్యాండిడేట్కు ఎందుకు మద్దతు ఇవ్వలేదు? మరి మాగంటి సునీతను అక్కడ నిలబెట్టడానికి గల కారణాలేంటి? ఇలా అనేక విషయాలను ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ప్రధాన కారణం ఈ కాంగ్రెస్ పార్టీకైనా, బీఆర్ఎస్ పార్టీకైనా, బీజేపీ పార్టీకైనా, ఏ పెద్ద పార్టీ అయినా సరే బీసీలకు సపోర్ట్ చేయడం కాదు కదా, బీసీల యొక్క ఓట్లను దండుకోవాలి, కేవలం వాళ్ళు ఓటర్లుగానే మిగిలిపోవాలి, వాళ్ళు అధికారం చెయ్యకూడదనే కుట్రలో భాగంగా ఈరోజు బీసీ బంద్కు మద్దతు తెలియజేయడం జరిగింది. కానీ నిజానికి బీసీలకు మాత్రం ఒక్కరు కూడా సపోర్ట్ చేయట్లేదు. ఎందుకంటే వీళ్ళు సుప్రీంకోర్టు, హైకోర్టు తీర్పులు, తీర్మానాలు ఏ విధంగా ఉన్నా కానీ ఏ రాష్ట్ర వ్యాప్తంగా అందరూ బీసీ క్యాండిడేట్లని ఒకే కాన్స్టిట్యున్సీలో నిలబెడితే, అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి బీసీ క్యాండిడేటే, కాంగ్రెస్ పార్టీ నుంచి బీసీ క్యాండిడేటే, బీజేపీ నుంచి కూడా బీసీ క్యాండిడేటే, ఇట్లా ఒక ప్రాంతంలో ముగ్గురు బీసీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళను నిలబెడితే ఖచ్చితంగా ఆ ఏరియాలో ఒక బీసీ ఎమ్మెల్యే పుట్టుకొస్తాడు. అట్లా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నూట పంతొమ్మిది స్థానాలుంటే అన్ని స్థానాలలో అంటే బీసీలకు ఎంత మేరకు సీట్లు కేటాయించాలనో అంత మేరకు అన్ని పార్టీలు ఆయా స్థానాల బీసీ క్యాండిడేట్ను మాత్రమే నిలబెడితే ఎందుకు బీసీలకు రిజర్వేషన్ ఇవ్వకపోయినా కానీ జరగాల్సిన న్యాయం దక్కదా? బీసీల రాజ్యాధికారం సాధ్యం కాదా అని అడుగుతున్నా. ఎందుకంటే వీళ్ళు చెప్పే మాటలు చేసే పనులకు అస్సలు సంబంధం ఉండదు. రాజకీయం అంటేనే దోపిడీ, రాజకీయం అంటేనే మోసం అని చెప్పడానికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికనే నిదర్శనం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీజేపీ పార్టీ ఎవరికి ఇచ్చిందయా? ఒక రెడ్డి సామాజిక వర్గానికి ఇచ్చింది. బీఆర్ఎస్ పార్టీ ఎవరికి ఇచ్చింది? ఒక మాగంటి సునీత మాజీ ఎమ్మెల్యే భార్యకు టికెట్ ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ వీళ్ళిద్దరూ బీసీలకు ఇచ్చిర్రా అంటే లేదు, ఖచ్చితంగా బీసీలకు టికెట్ ఇవ్వలేదు. కానీ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మాత్రం ఏదో రాష్ట్ర వ్యాప్తంగా విపరీతమైన వ్యతిరేకత భావం వచ్చింది, ఎలాగైనా సరే దాన్ని కొద్దో గొప్ప పూడ్చుకోవాలని చెప్పి జూబ్లీహిల్స్ ఎన్నికల బరిలా నవీన్ యాదవ్ అనే ఒక తలసాని శ్రీనివాస్ అల్లుడు ఆయనను నిలబెట్టడం జరిగింది. అయితే రాబోయే రోజులలో చూద్దాం నిజంగా బీసీల రాజ్యాధికారం సాధ్యమవుతుందా? ఇట్లాంటి బీసీ బంధులు పిలుపులు ఎన్ని రావాలి? స్కూల్స్ కాలేజెస్ మీద కాకుండా రాజకీయాల మీద ఒత్తిడి తెచ్చి కేంద్ర ప్రభుత్వంలో ఒత్తిడి తెచ్చే విధంగా ఢిల్లీ లాంటి ప్రదేశాలలో బీసీ బంద్ లాంటిది ఉద్యమం నడిపిస్తే ఖచ్చితంగా రాబోయే రోజులలో బీసీలకు అధికారం దక్కుతుందనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి.